దృష్టిని మరల్చే కుట్రలో భాగమే శ్రీవారి లడ్డూ వివాదమని, ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ అంశాన్ని టీడీపీ నాయకులు వాడారని వైసీపీ నాయకులు ఆరోపించారు. 6 నెలల కాలానికి సంబంధించి నెయ్యి టెండర్లను ఖరారు చేసిన టీటీడీ ప్రొక్యూర్మెంట్ అధికారులు ఈ ఏడాది మే 15 నుంచి 5 సంస్థలకు నెయ్యి సరఫరాకు అనుమతిచ్చారన్నారు. కిలో నెయ్యి 320 రూపాయల నుంచి 411 రూపాయల వరకు ఇస్తామని Premier Agri Foods, Kriparam Dairy, Vaishnavi Dairy, అలాగే శ్రీపరాగ్ మిల్క్, ఎంఆర్ డైరీ సంస్థలు టెండర్లు పాల్గొన్నాయి. దీంతో 40,40,000 కిలోల నెయ్యి సరఫరాకు అనుమతిచ్చింది టీటీడీ. ఏఆర్ ఫుడ్ సంస్థకు సంబంధించిన నెయ్యి మాత్రమే క్వాలిటీ సరిగ్గా లేదని నిర్ధారణ అయింది. టీటీడీ చరిత్రలో తొలిసారిగా గుజరాత్ రాష్ట్రం ఆనంద్లోని ఎన్డీడీబీ పరీక్షలు నిర్వహించింది. దీంట్లో 4 ట్యాంకర్లకు సంబంధించిన నెయ్యిలో నాణ్యత లేదని, వెజిటేబుల్ ఫ్యాట్స్, యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయంటూ వెనక్కి పంపింది టీటీడీ. అయితే ఇప్పటి వరకు 10 ట్యాంకర్లు మాత్రమే ఏఆర్ ఫుడ్ సంస్థ నెయ్యి సరఫరా చేయగా వీటిలో 6 ట్యాంకర్లు వినియోగించారు. ఇక 4 ట్యాంకర్ల నెయ్యిని వెనక్కి పంపారు టీటీడీ అధికారులు. ఒక్కో ట్యాంకర్లో వేల కిలోల నెయ్యి సరఫరా అవుతుండగా 6 ట్యాంకర్లు అంటే 90,000 కిలోల నెయ్యి మాత్రమే ఏఆర్ సంస్థ సరఫరా చేసింది. కాగా మిగిలిన సంస్థలు సరఫరా చేసినటువంటి నెయ్యి నాణ్యమైనదిగా గుర్తించారు టీటీడీ అధికారులు. అయితే ఏఆర్ ఫుడ్స్ సంస్థ ముందు సరఫరా చేసిన నెయ్యిలో నాణ్యత లేదనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఈ విషయంలో టీటీడీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందనే చెప్పాలి. జూన్ 6న వచ్చిన 2 ట్యాంకర్లు, జూన్ 12న వచ్చిన 2 ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసుకుని ఎన్డీడీబీకి టీటీడీ అధికారులు పంపారు. దీనికి సంబంధించిన జూన్ 23న నివేదిక టీటీడీకి అందింది. కాగా కేవలం లడ్డులో వాడిన నెయ్యిలో నాణ్యత లేకపోవడంతోనే 4 ట్యాంకర్లను వెనక్కి పంపామని జూన్ 24న టీటీడీ ఈవో శ్యామలరావు వెల్లడించారు. అందులో వెజిటేబుల్ ఫ్యాట్స్ ఉన్నట్లుగా గుర్తించామని వెల్లడించారు. అయితే ఈ నెల 18న అంటే టీడీపీ పాలన 100 రోజుల పూర్తయిన సందర్భంలో టీటీడీ లడ్డులో వాడుతున్న నెయ్యి నాణ్యతపై అసంబద్ధమైన వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. గత ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నంలో నిరాధారమైన ఆరోపణలు చేశారు చంద్రబాబు. ఏఆర్ సంస్థ ముందు సరఫరా చేసిన నెయ్యి నాణ్యత సరిగ్గా లేదనడానికి ఎలాంటి ఆధారాలు లేవు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ నిరాధారమైన ఆరోపణలు వచ్చాయి. చంద్రబాబు చేసిన ఈ ఆరోపణలపై టీటీడీ ఈవో తలలు పట్టుకుంటున్నారు. వెజిటేబుల్ ఫ్యాట్స్ తో పాటు యానిమల్ ఫ్యాట్స్ కూడా ఉన్నాయని టీటీడీ ఈవో అంటున్నారు. టీటీడీ వద్ద నెయ్యి క్వాలిటీ నిర్ధారించే ఎలాంటి ల్యాబ్లు లేవని ఆయన వెల్లడించారు. ఇక క్వాలిటీ ల్యాబ్ ఏర్పాటు చేయడానికి కేవలం 75 లక్షల రూపాయలు ఖర్చవుతుందంటూ వెల్లడించారు ఆయన. కోట్ల రూపాయలు ఖర్చు చేసి నెయ్యి కొనుగోలు చేసే అవసరం ఉన్నప్పుడు నాణ్యతను గుర్తించే ల్యాబ్ను కూడా టీటీడీ ఏర్పాటు చేసుకోలేదని ఈవో శ్యామలరావు అంగీకరించారు కూడా. కాగా ఎన్డీడీబీ సహాయంతో ఈ ఏడాది డిసెంబర్ నాటికి ల్యాబ్ ఏర్పాటు చేస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు.
గీ క్వాలిటీ బాగాలేదనేది చాలామంది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. లడ్డూ పోటు మనకున్న స్టాఫ్ కూడా వాళ్ళు కూడా దీనివలన లడ్డూ క్వాలిటీ దెబ్బతింటుంది అనేది ఒకటి. తర్వాత ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడిన తర్వాత లడ్డూ క్వాలిటీ బాగుండాలి అంటే గీ క్వాలిటీ బాగుండాలి. ఇది వాడేది ఏదో ఒక గీ వాడటం కాదు, ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి వాడాలి. అది చెయ్యకపోతే తిరుమల యొక్క పవిత్రత దెబ్బతింటుంది అనేది ఎక్స్ప్రెస్ చేశారు. మేము కూడా స్వయంగా అందరం ఆఫీసర్స్ కూడా చూస్తే అది శాంపుల్స్ క్వాలిటీ చాలా దారుణంగా ఉన్న పరిస్థితులు చూసాం. అంటే అవి నెయ్యి లేకపోతే నూనె అనే విధంగా ఉన్న పరిస్థితులు కొన్ని చూసాము. సో అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చి గట్టిగా చెప్పి మీరు క్వాలిటీ సప్లైస్ చెయ్యకపోతే మిమ్మల్ని బ్లాక్ లిస్ట్ చేస్తాము అని చెప్పడం జరిగింది. తర్వాత బ్లాక్ లిస్ట్ ఎలా చేస్తామంటే టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు, అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి టీటీడీకి ఓన్ ల్యాబ్ లేదు. కానీ టీటీడీకి టెండర్ కండిషన్ ప్రకారం కూడా బయట ల్యాబ్స్లో ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్ ఉంటాయి. ఎన్ఏబిఎల్ అక్రిడిటెడ్ ల్యాబ్స్లో మనము టెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంది, చేసుకోవచ్చు. కానీ కారణాలు తెలియదు కానీ బట్ ఆ బయట ల్యాబ్ పంపించటం అనేది చెయ్యలేదు. దానివల్ల అది ఒకటి. తర్వాత ఒక ల్యాబ్ సెటప్ అడల్ట్రేషన్ ల్యాబ్ సెటప్ చేసుకోవడానికి కూడా మరి అది కాలేదు.
కాగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా టీటీడీని వాడుకుని చంద్రబాబు రాజకీయం చేస్తున్నారనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. టీటీడీ నెయ్యి కొనుగోలుకి సంబంధించిన సమయంలో రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం, ఎన్నికల కూడా అమల్లో ఉండటంతో వైసీపీ ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వివాదంపై ఓవైపు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ చంద్రబాబు అడ్డంగా దొరికిపోయారనేది అంగీకరించాల్సిన అంశం. ఆలూరు నియోజకవర్గంలో తిష్ట వేసిన సమస్యలను తీర్చే మార్గం కనపడటం లేదని.